అమ్మా అని కొత్తగా మళ్ళీ పిలవాలని తుల్లి పసిప్రాయమే మళ్ళీ మొదలవ్వని, నింగి నేల నిలిచేదాకా తోడుగా వీచే గాలి వెలిగే తారల సాక్షిగా నువ్వు కావాలి అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా, బంగారం నువ్వమ్మా. అమ్మా అని కొత్తగా మళ్ళీ పిలవాలని తుల్లి పసిప్రాయమే మళ్ళీ మొదలవ్వని, నిదురలో నీ కల చూసి తుల్లి పడిన ఎదకి ఏ క్షణం ఎదురవుతావు జోల పాటవై, ఆకలని అడగక ముందే నోటి ముద్ద నువ్వై, ఏ కథలు వినిపిస్తావు జాబిలమ్మవై. నింగి నేల నిలిచేదాకా తోడుగా వీచే గాలి వెలిగే తారల సాక్షిగా నువ్వు కావాలి అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా, బంగారం నువ్వమ్మా. చిన్ని చిన్ని తగువులే మాకు లోకమైన వేళ, నీ వెతలు మనసెప్పుడైనా పోల్చుకున్నదా, రెప్పలా కాచిన నీకు కంటి నలుసులాగా వేదనలు పంచిన మాకు వేకువున్నదా. నింగి నేల నిలిచేదాకా తోడుగా వీచే గాలి వెలిగే తారల సాక్షిగా నువ్వు కావాలి అమ్మా, బంగారం నువ్వమ్మా.